ప్రధాని మోడీని విమర్శించే వాళ్ళకి, ముఖ్యంగా మతం పేరుతో ద్వేషాన్ని వ్యాపింపచేసే వాళ్ళకి చెంపపెట్టు లాంటి సంఘటన ఇది. ప్రపంచ వేదికపై మోడీకి దొరుకుతున్న గౌరవం చూసి తట్టుకోలేని వాళ్ళందరూ ఈ వీడియోను కళ్ళు పెద్దవి చేసుకొని చూడాలి. ఈ వీడియోలో ప్రధాని మోడీ పక్కన కార్ డ్రైవ్ చేస్తున్నది ఎవరో తెలుసా? ఆయన ఎవరో డ్రైవర్ కాదు, జోర్డాన్ దేశపు యువరాజు, కాబోయే రాజు. ఇక్కడతో అయిపోలేదు. అసలు షాకింగ్ విషయం ఏంటంటే ఆయన సాక్షాత్తు మహమ్మద్ ప్రవక్త గారి 42వ తరం వారసుడు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఏ ప్రాఫిట్ పేరు చెప్పుకొని కొందరు ముస్లింలు మోడీని ద్వేషిస్తారో అదే ప్రాఫిట్ మహమ్మద్ గారి వారసుడే స్వయంగా మన ప్రధాని మోడీని తన కారులో ఎక్కించుకొని తానే డ్రైవ్ చేస్తూ తీసుకెళ్తున్నాడు. ఇప్పటికైనా మారండి. ఒక దేశపు యువరాజు ప్రోటోకాల్ ను పక్కన పెట్టి ఇంకో దేశ నాయకుడికి డ్రైవర్ గా మారడం అనేది మామూలు విషయం కాదు. అది మన ప్రధానిపై, మన భారతదేశంపై ఆయనకున్న అపారమైన గౌరవానికి నిదర్శనం. ఎయిర్పోర్ట్ లో ఆప్యాయంగా కౌగిలించుకొని స్వయంగా విమానం వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చారు.